ఉన్నారు ముఖ్యంగా ఇక్కడ నా అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరికి పత్రిక సోదర మీడియా సౌదర్ పేరు పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను చాలా సంతోషం ఈరోజు ఒక్కటే రానున్న ఎన్నికలు నీతికి నిజాయితీకి ధర్మానికి అధర్మానికి పెద్దవాళ్ళకి పేదవాళ్ళకి పెత్తందారులు అంటారు కదా పేదవాళ్ళకి పెద్దదారులకి ఈరోజు జరుగుతున్న ఎన్నికలు ఖచ్చితంగా ఈరోజు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది జగన్ అన్న వచ్చిన తర్వాత ఈరోజు ప్రతి ప్రాంతంలో కూడా వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలను కల్పించడంతో పాటు ఈరోజు ఇస్తే ఈ సంవత్సరాలు అది ప్రగతి ఉండాలి గతసారి మీరు జగన్ అవకాశం ఇచ్చారు ఈరోజు నవరత్నాల రూపంలో ఏదో ఒక విధంగా ప్రతి ఇంట్లో కూడా ఈరోజు మన పిల్లవాడు చదివించడమో మన ఇంట్లో కుటుంబంలో బాగోపోతే ఆరోగ్యశ్రీ కింద వారిని రక్షించుకోవడమో లేదంటే మా పిల్లవాడు చదువుకుంటే అమ్మఒడి స్కూల్కి వెళ్తే కాలేజ్కి వెళ్తే ఈరోజు స్కాలర్షిప్ రూపంలోని విద్యా దీవెన హాస్టల్లో పడితే వసతి దేవున ఇంకా వారికి సున్నా వాడికి అక్క చెల్లకి ఉన్నాలు అలాగే అన్ని కార్యక్రమాలు కులాలు మతాలు ప్రాంతాలు వీటిని కూడా చూడకుండా ఈరోజు అందరికి అతీతంగా ప్రతి ఒక్కరూ ఏదైతే అర్హతే ప్రామాణికంగా అందరికీ ఇస్తూ వస్తున్న కార్యక్రమాలు ఒకసారి ఆలోచన చేయండి మనకే వార్డు సచివాలయాలు పెట్టి ఇక్కడే ప్రజల ఉంగటే వాళ్ళు పరిపాలన తీసుకొచ్చిన కార్యక్రమం కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు మరి అటువంటి వారు నాకు ఒక అవకాశం మీ ఆడబడిచిని ఈ ప్రాంతంలోనే నాన్నగారు అమ్మగారు మరి కన్నవారు ఉన్నది ఇక్కడే శ్రీహరిపురంలోనే మీ ఆడబడిచిగా మిమ్మల్ని అందరినీ కలుసుకొని మీ తాలూకా ఆశీస్సులు తీసుకుని మీ తాలూకా అండ తప్పనిసరిగా మరి రేపు రానున్న ఎన్నికల్లో ఇమ్మనని ఎంపీగా మరి పోటీ చేసిన నేను కూడా మీ అందరినీ కలుసుకుందామని అభిమానస్తులని అక్కజల్లి అన్నదమ్ములు కలుసుకుందామని మీ దగ్గరికి ముందుకు వచ్చారు దయచేసి ఒక ఆలోచన చేయండి ఈరోజు మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు ఇంకా బాగుండాలంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే పరిపాలన రాజధానిగా విశాఖపట్నాన్ని తీసుకొచ్చి పెడతారన్నారో అటువంటి పరిపాలన రాజధాని వస్తేనే మన పిల్లలకి మరి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది అటువంటి దాన్ని మనం అందరం కూడా అవకాశం ఇచ్చిన దాన్ని మనం అందిపుచ్చుకొని చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు సంక్షేమ ఫలాలు అన్నీ కావాలంటే మళ్ళీ జగనన్నే రావాలి మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈవేళ జగనన్నే రావాలి జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే మీకు వెళ్ళి అందుబాటులో ఉండి మీకు పిలిస్తే పనికే వ్యక్తి అవసరమైతే సొంత దేవు నుంచి కూడా ఈ డబ్బులు పెట్టి ఈ రోజు ఇవన్నీ ప్రాంతానికి ఎవరి కష్టం ఉందన్న నేనున్నానన్న సోదరుడు ఆనంద్ కుమార్ గారు కుమార్ గారికి ఆనంద్ కుమార్ గారికి మీరందరూ మీ తాలూకా ఆశీస్సులు ఇవ్వాలి ఓటు రూపంలో మీరందరూ కూడా నా అక్కడ మెజారిటీతో ఈరోజు గెలిపించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఈరోజు ఏదైతే ఇక్కడ కష్టం ఉందని మీరు చెప్పారో ఆ కష్టానికి తను కష్టంగా భావించి చేసే అటువంటి వ్యక్తిని ఇవాళ పిలిస్తే పలికే వ్యక్తిని ఈరోజు మీరు అటువంటి వారికి ఓటేస్తే ఆ ఓటు పెరగడంతో పాటు మన ప్రాంత అభివృద్ధి కూడా జరుగుతుంది దయచేసి ఆలోచన చేయండి మీకు అన్ని విధాలా మీకు ఇంట్లో ఒక అన్నదమ్ముల ఒక కొడుకులాగా మరి అటువంటి అన్ని అవకాశాలు మీకు అందిస్తూ మీకు అందుబాటులో ఉండే ఆనంద గారికి అక్కడ మెజారిటీతో మీ దీవిన రాను గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ ప్రాంత అభివృద్ధి ఇక్కడ ఏవైతే పార్లమెంట్లో ఇక్కడ సమస్యలు ప్రస్తావించాలంటే మరి మీకు ఎలా అందుబాటులో ఉండే అవకాశం ఉండి మరి ఈ విశాఖ ఆడబడితేనే నాకు మీ అందరి తాలూకా ఆశీస్సులు ఇచ్చి మీ వాళ్ళని పార్లమెంట్లో వినిపించి మన ప్రాంత సమస్యలు కూడా ఈవేళ పరిష్కరించుకోవడానికి మరి ఈ జానసభకు కూడా ఒక అవకాశం కల్పించి మీ దీవెనివారణ మనస్ఫూర్తిగా పేరు పేరుని మీ అందరికీ కోరుకుంటూ జగనన్న రావాలి విశాఖ మన మహానగరంగా మారాలి పరిపాలన రాజధానిగా కావాలి మన పిల్లల భవిష్యత్తు బంగారు బాట వేయాలి ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు పని ఎన్ని పార్టీలు ఈ రోజు ఖచ్చితంగా ప్రజాబలం ఉన్న జగన్ అన్నకి అంతటి ప్రజాబలం ఉన్న అడార ఆనంద్ గారికి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందని అలాగే మీ జాన కూడా మీరు మీ ఆశులు విశాఖ ఆడబడిచిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను మీ ఆశని ఓటేసి మనం గెలిపించడానికి మరి మనం సిద్ధంగా ఉన్నామా సిద్ధమా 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 మన గుర్తు మన గుర్తు మన గుర్తు జై జగన్